హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
గణాంకాల శాఖ రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి విడుదల చేసిన తాత్కాలిక అంచనాల ప్రకారము వ్యవసాయ జీడీపీ వృద్ధి రేటు ఒకటి పాయింట్ నాలుగు శాతం మాత్రమే. తర్వాత విడుదల చేసిన అడ్వాన్స్డ్ అంచనాల ప్రకారమైతే అది సున్నా పాయింట్ ఏడు శాతమే. కానీ స్థూల జీడీపీ వృద్ధి రేటు ఎనిమిది పాయింట్ రెండు శాతం కావడంతో వ్యాపార, పారిశ్రామిక వర్గాలు, సమాచార సాధనాలు భారత్ ప్రపంచంలోనే ప్రధాన దేశాల కన్నా అత్యధిక వృద్ధి రేటు సాధించాయంటూ హడావుడి చేశాయి. ఈ సందడిలో గ్రామాల గురించి పట్టించుకునేవారే లేకుండా పోయారు. దేశ శ్రామిక బలగంలో నలభై ఐదు పాయింట్ ఎనిమిది శాతానికి ఉపాధి కల్పిస్తున్న వ్యవసాయ రంగము అలానే మనకి ఒకటి పాయింట్ నాలుగు శాతం వృద్ధి రేటును సాధిస్తే ప్రజల జీవన స్థితిగతులు మెరుగయ్యాలనేది ప్రశ్నార్థకము. నెలకు ఐదు కిలోల బియ్యము లేదా గోధుమలు ఉచితంగా అందించటం మాత్రమే సరిపోదు. గ్రామంలో సాగు రంగంలో కీలక విధానాలు, నిర్ణయాలను, గుణాత్మక మార్పులను తీసుకురావాలంటే సమర్థుడైన నేతకు వ్యవసాయ మంత్రిత్వ శాఖను అప్పగించాల్సి ఉంటుంది. మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కు వ్యవసాయ అభివృద్ధిలో విశేష అనుభవము, పరిజ్ఞానం ఉండటంతో మోడీ కొత్త మంత్రివర్గంలో ఆయనకు వ్యవసాయ, గ్రామీణాభివృద్ధి శాఖను అప్పగించినట్లు విదితమవుతుంది. శివరాజ్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో మధ్యప్రదేశ్ వ్యవసాయ రంగము ఏటా ఆరు పాయింట్ సున్నా శాతం వృద్ధి రేటు నమోదు చేసింది. అప్పట్లో జాతీయ స్థాయిలో వ్యవసాయ రంగం సగటు మూడు పాయింట్ తొమ్మిది శాతం వృద్ధి రేటును సాధిస్తే సాధించింది. హరిత విప్లవం చొరవతో వ్యవసాయంలో పంజాబ్ సాధించిన అద్భుత ఫలితాలను మధ్యప్రదేశ్లో రాబట్టారు. చౌహాన్ ప్రత్యేక శ్రద్ధ కారణంగా ప్రస్తుతం మధ్యప్రదేశ్ సోయాబీను, మినప, కంది, మసూరు పప్పు, అవిసె పంటలు దేశంలోనే ప్రథమ స్థానం ఆక్రమిస్తుంది. మొక్కజొన్న, నువ్వులు, పెసర పంటలు రెండవ స్థానంలో నిలుస్తుంది. దేశంలో గోధుమ సాగులో ఉత్తరప్రదేశ్ది అగ్రస్థానమైతే మధ్యప్రదేశ్ది రెండవ స్థానము. అభివృద్ధి కొరవడిన బీమారు రాష్ట్రాల్లో ఒకటిగా ఉండే మధ్యప్రదేశ్ ఆ దుస్థితి నుంచి బయటపడి వ్యవసాయపరంగా ముందడుగు వేయటం వెనుక చౌహాన్ కృషి ఉందని చెబుతారు. శివరాజ్ సింగ్ చౌహాన్ వ్యవసాయం కోసం ఒక ప్రత్యేక మంత్రివర్గాన్ని ఏర్పాటు చేశారు. రాష్ట్ర ప్రభుత్వ పథకాలను పకడ్బందీగా అమలు చేసే బాధ్యతను మంత్రులు, అధికారులకు అప్పగించారు. రైతులకు వడ్డీ లేని రుణాలు ఇవ్వటము, ఇతర ఆర్థిక ప్రోత్సాహాలను అందించే కార్యక్రమాలు చేపట్టారు. చౌహాన్ ప్రభుత్వం విత్తనాలు, ఎరువులు, వ్యవసాయ యంత్ర సామాగ్రికి రాయితీలు అందించింది. నీటిపారుదల సౌకర్యాలను విస్తరించింది. వర్షాభావ పరిస్థితుల్లోనూ పంటలకు ఇబ్బంది లేకుండా జల నిర్వహణ పద్ధతులను ప్రవేశపెట్టింది. నీటి సంరక్షణపై శ్రద్ధ పెట్టింది. ఇంకుడు గుంతలు, చెక్ డ్యాములు, చెరువుల తవ్వకానికి ప్రాధాన్యమిచ్చింది. రాష్ట్రంలోని దేవాసు ప్రాంత రైతులు జల సంరక్షణ వినియోగంలో విప్లవాత్మక మార్పులు సాధించారు. సూక్ష్మ నీటిపారుదల పద్ధతుల విజయాలు అందుకున్నారు. దేవాసు ప్రయోగాన్ని అభ్యసించడానికి మహారాష్ట్ర, రాజస్థాన్ రైతులు మధ్యప్రదేశ్కు వస్తున్నారు. మధ్యప్రదేశ్లో గడిచిన రెండు దశాబ్దాల్లో నీటిపారుదల సౌకర్యం కలిగిన పంట భూముల విస్తీర్ణం ఇరవై నాలుగు శాతం నుంచి నలభై ఐదు పాయింట్ మూడు శాతానికి పెరిగింది. పంజాబ్ మాదిరిగా మధ్యప్రదేశ్లోనూ అత్యధిక విస్తీర్ణంతో పంటలు వేస్తున్నారు. గత శతాబ్దంలో భారత్లో వ్యవసాయ రంగం సగటున మూడు పాయింట్ ఏడు శాతం వార్షిక వృద్ధిని సాధించగా మధ్యప్రదేశ్ ఆరు పాయింట్ ఐదు శాతం వృద్ధిని నమోదు చేసింది. కొత్త గొట్టపు బావుల తవ్వకం, వాటికి విద్యుత్ కనెక్షన్లు ఇవ్వటం వంటి చర్యల ద్వారా చౌహాన్ ఈ విజయం సాధించారు. నీటిపారుదలతో పాటు వ్యవసాయ ఉత్పత్తుల విపణిని విస్తరించారు. గ్రామాల సమీపంలో గిడ్డంగులు నిర్మించారు. రెండు వేల పదిహేడు జూన్లో ఆ రాష్ట్రంలోని మందసౌర్లో రైతుల నిరసన ఉద్యమం చెలరేగినప్పుడు పోలీస్ కాల్పుల్లో ఐదుగురు రైతులు మరణించారు. ఆ తర్వాత చౌహాన్ కనీస మద్దతు ధర చెల్లింపునకు హామీ, వ్యవసాయ సహకార సంఘాల ఏర్పాటు వంటి చర్యలు తీసుకున్నారు. ప్రస్తుతం దేశంలో అత్యధిక రైతు ఉత్పత్తిదారుల సంఘాలు మధ్యప్రదేశ్లోనే ఉన్నాయి. మధ్యప్రదేశ్లో గడిచిన అనుభవంతో చౌహాన్ దేశమంతా సాగు రంగాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని విశ్వాసంతో కేంద్ర వ్యవసాయ మంత్రిగా బాధ్యతలు అప్పగిస్తున్నట్లు తెలిసింది. గ్రామీణ జీవన పరిస్థితులను మెరుగుపరచాలంటే గ్రామాల్లో రహదారులు వంటి మౌలిక వసతుల నిర్మాణంలో, పట్టణ భారత అభివృద్ధిలో వారికి ఉపాధి కల్పించాలి. గ్రామీణులకు నైపుణ్య శిక్షణ కల్పించి అధిక ఉత్పాదకతను సాధించే శ్రామిక శక్తిగా మలచాలి. తద్వారా వారి ఆదాయాలను పెంపొందించాలి. గోధుమ వంటి ఆహార ధాన్యాల నిల్వలు దండిగా ఉన్నందువల్ల రైతాంగాన్ని పండ్లు, కూరగాయల సాగుకు, కోళ్ళు, చేపలు, పాడి పరిశ్రమల వైపు మరలించాలి. వీటికి త్వరగా పాడయ్యే లక్షణం ఉన్నందువల్ల నిల్వకు శీతల గిడ్డంగుల నిర్మాణాన్ని చేపట్టాలి. మార్కెట్కు వేగంగా బట్వాడా చేయడానికి రవాణా వసతులను పెంపొందించాలి. వాతావరణ మార్పుల వల్ల ఆకస్మిక వరదలు, ఉష్ణ ప్రభంజనాలు పెరుగుతున్నాయి. అందుకని రైతులు కొత్త తరహా పద్ధతులను అనుసరించాలి. పొలాల్లో సౌర పరికరాలను ఏర్పాటు చేసి సౌర విద్యుత్తును ఉత్పత్తి చేసి విక్రయించడం ద్వారా ఆదాయము పెంచుకోవచ్చు. వరదలు, అనావృష్టి వల్ల పంటలు విఫలమైన సౌర విద్యుత్ వారిని ఆదుకుంటుంది. దీన్ని స్మార్ట్ సేద్యం అంటారు. దేశంలో సేద్య రంగం సంక్షోభంలో చిక్కుకోకుండా పకడ్బందీగా ముందు అడుగు వేయాల్సిన అవసరం ఉంది. ఇది ఫ్రెండ్స్, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.